అయ్యప్ప, అక్కడ బ్యాన్ ఉంది, అక్కడ తీసుకుందాం.
తీద్దాం అన్న.
అన్నగారు, ఓకే.
ఫోన్ పడబోతున్నాను. కనిపించట్లా. అంతే. అవునా? పడట్లా.
నేను నేను చేస్తాను ఫోన్.
కొద్దిగా వెనకరా.
కార్పొరేటర్ రండి. కమిషనర్ గారు ఎక్కడ? అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు యావత్ ఆంధ్ర రాష్ట్రంలో స్వచ్ఛతగా ఉండాలి, చెత్త లేకుండా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉందని భావించి ప్రతి నెల మూడో శనివారం అందరం కూడా ఒక రోజు పాటు ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొని మన రాష్ట్రాన్ని ఒక స్వచ్ఛమైనటువంటి రాష్ట్రంగా ప్రపంచానికి చాటి చెప్పే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి మచిలీపట్నంలో కూడా గౌరవ ఆర్టీసీ చైర్మన్ నారాయణ గారు, అలాగే జనసేన నాయకులు బండి రామకృష్ణ గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఇవాళ మారుతున్నటువంటి పరిస్థితుల్లో కానీ ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్య సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ప్రధానంగా ఏదైతే మనం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే, మనం పరిశుభ్రంగా ఉంటే, మన మనసులు కూడా పరిశుభ్రంగా ఉంటే ఒక మంచి సమాజ నిర్మాణం జరుగుతుంది. ఈ రుగ్మతలకు కారణం ఆ స్వచ్ఛత లోపం వల్లే జరుగుతుందని చెప్పి భావించి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అన్ని కార్యక్ర కార్యాలయాల్లో అందరూ కూడా స్కూల్స్ కానీ అటు ఆఫీసెస్ కానీ ప్రతి ఒక్క పౌరులు ప్రతి పౌరుడు కూడా ప్రతి మూడో శనివారం ఈ కార్యక్రమం చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టడం జరిగింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. మరి ఒకసారి మనం చూసుకున్నట్టయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం క్లీన్ అండ్ గ్రీన్ అనే ప్రోగ్రాం తీసుకుంటే ఆ రోజున చాలామంది అవహేళనగా మాట్లాడారు. ఇవాళ దానివల్ల కొన్ని ప్రాంతాలు పచ్చదనం పెరిగి టెంపరేచర్స్ ఇవాళ పెరుగుతున్నటువంటి టెంపరేచర్స్ కన్నా కూడా బయట బయట కన్నా కూడా ఆ ప్రాంతాల్లో టెంపరేచర్స్ తక్కువ ఉంటున్నాయి. దానికి కారణం చెట్ల పెంపకం. అలాగే ఇవాళ ఆరోగ్య సమస్యలు మనం తాగే నీటి దగ్గర నుంచి, మనం పీల్చే గాలి దగ్గర నుంచి, మన పరిసరాలన్నీ కూడా ఇవాళ పొల్యూటెడ్ అయిపోతూ ఉన్నాయి. కాబట్టి మనం మన పరిసరాలను బాగు చేసుకోవాలా, ఒక మంచి సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి రోజు మచిలీపట్నం వచ్చినటువంటి సందర్భంలో ఏదైతే మనకి డంప్ యార్డ్ ఉందో దాన్ని క్లీన్ చేయడానికి కూడా దాదాపు పదమూడు కోట్ల రూపాయలు వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. త్వరలోనే వచ్చే అక్టోబర్ రెండో నాటికి రెండో తారీఖు నాటికి అది ఒక సుందర పార్క్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో వాళ్ళు ఆల్రెడీ క్లియర్ చేసుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా ప్రతిరోజు వచ్చే చెత్తని బందర్లో ఉన్నటువంటి ప్రతి వచ్చే చెత్తను కూడా మన కొత్తది నిర్మాణం చేస్తున్నాం. దాదాపు రోజుకి ఒక తొంభై టన్నులు తొంభై టన్నులు వచ్చేదానికి అవకాశం ఉంది. వచ్చింది వచ్చినట్టు ప్రతిరోజు సెగ్రిగేట్ చేసి దాన్ని మొత్తం కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా గ్రామాల్లో కూడా ఇవాళ ఇది చేయటం కోసం ఇవాళ గ్రామ సచివాలయాన్ని కూడా వ్యవస్థీకరణ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఉన్న జనాభాని ప్రకారం వాళ్ళని కూడా మరి అక్కడ ఏర్పాటు చేసుకుని వాళ్ళని కూడా దీంట్లో భాగస్వాములు చేసి ప్రజలను భాగస్వాములు చేసి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం, పరిశుభ్రాల పరిశుభ్రత కోసం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి.